Hi friends, ఈరోజు శ్వేత బర్త్డే సందర్భంగా ఈరోజు పార్టీ ఇస్తుంది. సో thank you శ్వేత. ఆ, మన ఫ్యామిలీ మెంబర్స్ కంటిన్యూగా బర్త్డేలు జరుగుతున్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాము. మన ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటే నేను కేక్ కటింగ్లు ఇవన్నీ చేయిస్తూ ఉన్నాను. సో ఎనీహౌ, ఈసీలో నాకు తెలిసినంత వరకు ఒక పండగ వాతావరణం కంటిన్యూగా జరుగుతూనే ఉంది. ఈసీలో షూటింగ్ ఉందంటే ఒక పండగలాగా ఉంటుంది, సరదాగా ఉంటుంది. So thank you so much and ఇలాగే ప్రతి ఒక్కరూ ఈసీలో ట్రావెల్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
చెప్పండి అన్న. రాహుల్ అన్న, మీదే.
హ్యాపీ బర్త్డే శ్వేత. ఏమంటారు?
Happy birthday Shweta, God bless you.
Vasanth Reddy అన్న, చెప్పండి మీరు.
హాయ్ అండి. ఈరోజు లాస్ట్ వీక్ శ్వేత బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు శ్వేత బర్త్డే సందర్భంగా ఫుడ్ పార్టీ చేస్తుంది శ్వేత. Thank you Shweta, many many happy returns of the day.
అన్నా, నాయస్ అన్న.
అంత బిర్యానీ.
ఆ, ఆ, తీసుకుంటాను. శ్వేత మేడం. ఆ.
Three, two, one, go. Happy birthday శ్వేతక్క. వెనకాల ఉంచుకొని కెమెరా కొట్టుకొని చెప్తారేమే. అదే.
శ్వేత మేడం, ఒకసారి ఇటు చూడండి.
అరే నాన్న.
శ్రీవల్లి, నేను కూర్చోమంటే బరువు ఎత్తుకొని నిలబడతావా?
One second, happy birthday, Cake cake. Gang of గాంజువారి, ఇదిగోండి.
ఎందుకు కింద పనికా అమ్మా?
సార్, గురుగారు.
అంటే సెలవు వస్తుందనే.
ఆ,
అబ్బా.
హ్యాపీ బర్త్డే శ్వేత గారు, thank you for giving party, biryani party.
Sarpanch.
Happy birthday Shweta madam, my dear పెళ్లి కూతురు.
ఆమెకు చెప్పరు కానీ ఇక్కడ వీడియోకి మాత్రం చెప్తారు.
నువ్వే సర్ప సర్పనా నీ పేరు?
Happy birthday Shweta.
ఎక్కడికంటే ఇక్కడే మేము.
ఎక్కడికంటే.